రీసెంట్గా జరిగిన లగచర్ల ఘటన మీద ఆల్రెడీ పట్నం నరేందర్ రెడ్డి గారు అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ గారి పేరు ఉండడంతో తర్వాత అరెస్ట్ కేటీఆర్దే అని చెప్పి ఆరోపణలు రావడం జరిగింది. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి pavani goud గారు ఉన్నారు. మరి మాట్లాడదాం. ఇంకా చెప్పండి, ఎట్లా చూస్తున్నారు ఇప్పుడు ఈ ఆరోపణలు కానీ కేటీఆర్ అరెస్ట్ అవుతాడన్న మాటని కానీ?
ఇప్పుడు ఆది నుంచి నిందారోపణలు చేస్తున్నాడు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద. ఎందుకు అరెస్ట్ చేస్తారండి? దేనికోసం అరెస్ట్ చేస్తారు? హైడ్రా బాధితులకు అండగా ఉన్నందుకు అరెస్ట్ చేస్తాడా? మూసీ బాధితులకు నీడై తోడై నిలిచినందుకు అరెస్ట్ చేస్తాడా? నిరుద్యోగులకు అన్నయ్య వాళ్ళ సమస్యల మీద గొంతు విప్పినందుకు అరెస్ట్ చేస్తాడా? దేనికోసం అరెస్ట్ చేస్తాడు? తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన ఏవైతే కేసీఆర్ గారిని ఓడగొట్టడానికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో 6 గ్యారంటీలను, 420 హామీలను అవన్నిటిని గుర్తుకు చేస్తున్నందుకు, ప్రశ్నిస్తున్నందుకు అరెస్ట్ చేస్తాడా? దేనికోసం చేస్తాడు ఈ రేవంత్ రెడ్డి అనేటాయనే? నిన్న లగచర్లలో జరిగిన ఘటన ఏదైతే ఉందో, మా నరేందర్ రెడ్డి గారు ఉన్నారు, మా సురేషో మా రమేషో మా ఇంకో ఏషో ఉన్నాడు. ఇప్పుడు ఒక గ్రామంలో 1500 మంది ప్రజలు ఉంటారు. ఆ 1500 మంది ప్రజలల్లా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, సిపిఐ వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు.
అవును
ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే ఒక ఊరి ప్రజలందరూ ఏకదాటి మీదకి వస్తారు, వాళ్ళ మీద పోరాటం చేస్తారు. ఇప్పుడు సురేష్ అనేటోనికి నిన్నటిదాకా హైదరాబాద్ వాసి అని చెప్పారు. ఇప్పుడు హైదరాబాద్ వాసి కాదు కొడంగల్ వాసి అనే మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు. ఆ సురేష్ అనేటాయనే మళ్ళీ ఇవాళ నుంచి ఏం చెప్తున్నారంటే ఆయన రైతు కాదు, ఆయనకు భూమి లేదు అని చెప్తున్నారు.
అవును
రైతు కాకపోయినా భూమి లేకపోయినా వాళ్ళ గ్రామ ప్రజలు పోరాటం చేస్తున్నారు. పోరాటానికి ప్రజల పక్షాన కొట్లాడుతున్నాడు. కొట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది కదా. ప్రజలు సమస్య వస్తే కొట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది. 4 సార్లు ఫోన్ చేసిండు, దాన్ని 42 సార్లు ఫోన్ చేసిండ్రు అని చెప్తున్నారు. ఈ 4 సార్లు 42 సార్లు ఫోన్ చేసింది, మరి ఫోన్ ట్యాపింగ్ చేస్తారా, లేకపోతే ఫోన్లు గుంజుకొని మరి ఇంకేమన్నా చేస్తారా? బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు మాట్లాడుతున్నాయి అనేసి ట్యాపింగ్ చేసేసి వింటున్నారా? వీళ్ళకి ఎట్లా తెలుస్తున్నది, ఏ విధంగా తెలుస్తున్నది? ఇది ముందటే చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే హైడ్రా పేరుతోటి హైడ్రామాలు చేసి హైదరాబాదును మొత్తం ఏం లేకుండా చేసేసిండు, పెట్టుబడులు పెట్టకుండా చేసేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు. ఇప్పుడు మూసీ ప్రక్షాళన అన్నాడు, పేద ప్రజల ఇండ్లను కూల్చిండు, మూసీ బాధితుల కోసం పాదయాత్ర చేస్తానా అన్నాడు. ఎక్కడి నుంచి చేసిండు? మూసీ బాధితులు అత్తాపూరు ఇక్కడ ఉన్నారు, ఓల్డ్ సిటీ ఇటు సైడ్ ఉన్నారు.
అవును, ఓల్డ్ సిటీ.
అక్కడికి ఎక్కడికి పోయి బీబీ నగర్కి పోయి పాదయాత్ర చేస్తా అని అంటున్నాడు. అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్, అన్ని నాటకాలు, అన్ని అధికారంలోకి రావడానికి నాటకాలు ఆడిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన హామీలను మర్చిపోవడానికి ఎవరైతే హామీలను గుర్తుకు చేస్తున్నారో, గ్యారంటీలను గుర్తుకు చేస్తున్నారో వాళ్ళను నిర్బంధించాలి అనే ప్రయత్నాలు చేస్తున్నాడు. కొట్లాట కొత్త కాదు, ఉద్యమం కొత్త కాదు, ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినాం మేము. ఓటుకు నోటు కేసుల దొంగ అడ్డంగా దొరికిన దొంగలం కాదు. ప్రభుత్వాన్ని పడగొట్టడానికి మిట్ట మధ్యాహ్నం పోయి బ్యాగులు మోసి సంచులు మోసి ఎమ్మెల్యేల దగ్గర కూర్చొని గురువుతోటి మాట్లాడినోళ్ళం కాదు, దొంగలం కాదు. మేము భయపడే ప్రసక్తే లేదు. ఎవరిని అరెస్ట్ చేస్తాడో దేనికి అరెస్ట్ చేస్తాడో చేయమని చెప్పుర్రి ఫస్ట్.
ఓకే, ఈరోజు ఉదయం నుంచి చూసుకుని ఉంటే ఈ తెలంగాణ భవన్కి ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ చాలా వరకు ఎక్కువ మొత్తంలో వస్తూ ఉన్నారు. మరి నిజంగానే ఛాన్సెస్ ఉన్నాయా? అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, పార్టీ అందరు వస్తున్నారు. మాకు ఫుల్ జోష్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. మేమందరం ఏకదాటి మీదకి రావడానికి ఆయననే ప్రయత్నం చేస్తున్నాడు. మేమందరం కలుసుకోవడానికి కూడా ఆయననే ప్రయత్నం చేస్తున్నాడు. అరెస్ట్ చేస్తా అనేసి ఇప్పటి నుంచి కాదు, డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండో అప్పటి నుంచెల్లే ఫోన్ ట్యాపింగ్ అన్నాడు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తా అన్నాడు. తర్వాత దాని తర్వాత రుణమాఫీ అడిగితే ఆ విధంగా చెప్పిండు. తర్వాత రైతు బంధు అడిగితే ఇంకో విధంగా చెప్పిండు. మొన్నటికి మొన్న ఏం చెప్పిండు, కొండా సురేఖని తీసుకొచ్చిండు. తీసుకొచ్చి సమంత విషయాన్ని తీసుకొచ్చిండు, మూసిని మురికిని చేయడానికి. ఆ మురికి మొత్తం వీళ్ళ బురద మీదనే పడ్డది. ఆ బురద జల్లాలని చూసిర్రు, బురద గుంటలో కూరుకపోయిండ్రు. తర్వాత పొంగులేటిని పట్టుకొచ్చారు, ఆ కొరియా ట్రిప్ ఫెయిల్ అయిందని చెప్పేసి. అణుబాంబులు, మానవ బాంబులు, సుతేలు బాంబులు, ఆ బాంబులు ఈ బాంబులు అన్నారు. ఆ బాంబు కాస్త తుస్సు బాంబు అయింది. ఆ తుస్సు బాంబును బోడగొట్టుకోవడానికి ఇప్పుడు కొడంగల్ను ముందట పెట్టిండ్రు. కొడంగల్కు ప్రజాప్రతినిధులు పోతే కొడతారనే తెలిసి ఒక అధికారిని వితౌట్ ఎనీ సెక్యూరిటీ ఎందుకు పంపించినట్టు? ఎవరి డ్రామా ఇది? కొడంగల్ల ఫార్మాస్యూటికల్ కంపెనీకి 1500 ఎకరాలను కలెక్ట్ చేసిండ్రు. ఇంకా 1500 ఎకరాలు దేనికోసం? ఎవరి దందాల కోసం? ఎవరి రియల్ ఎస్టేట్ కోసం? అసలు ఈ ఫార్మా కంపెనీ ఎవరి కోసం? వాళ్ళ అల్లుడు కోసం కాదా? అల్లుడి బిడ్డ కోసము రైతుల ఏడుపుకు కారణమవుతున్నాడు. ఆల్రెడీ హైదరాబాద్లో 3000 ఎకరాల భూమిని తీసిండ్రు ఫార్మా కంపెనీకి, ఆల్రెడీ ఇచ్చి ఉన్నది. ఎక్కడ కేసీఆర్కి పేరు వస్తుంది, brs పార్టీకి పేరు వస్తుంది అనేసి మళ్ళా నా నియోజకవర్గంలో చేస్తా అని చెప్పిండు. నీ నియోజకవర్గంలో చేస్తా అన్నోడివి తెలివి ఉన్నోడివి అయితే నువ్వు పండుగలు అన్నిటికీ పోతున్నావు, అన్ని పండగలకు పోయి నువ్వు పండగలు చేసుకుంటున్నావు. ప్రజలను పిలిచి భోజనం పెట్టి నిన్ను గెలిపించిన ప్రజలను మాట్లాడి మెప్పించే తెలివి నీకు లేదా? మెప్పించే తెలివి లేనోడివి ఎందుకు నీ నియోజకవర్గంలో పెడతా అంటున్నావు? ఎందుకు రైతులను ప్రజలను ఆగం చేస్తున్నావు? ఇప్పుడు అక్కడ ఇక్కడ రెండికి చెడ్డ రేవడి పరిస్థితి అయింది రేవంత్ రెడ్డిది. ఇక్కడేమో ఇక్కడ ఫార్మాస్యూటికల్ కంపెనీ వస్తలేదు, మా భూములు మాకిచ్చేయండి అంటున్నారు. వాళ్ళేమో మేము కంపెనీకి భూములు ఇయ్యమంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి? ఏం చెయ్యాలి అనేసి అటెన్షన్ డైవర్షన్లో భాగంగానే కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తామని అంటాడు. కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడం అనేది ఆయనకి ఇష్టం, ఆయన కోసం చేస్తా అంటున్నాడు. ఎందుకంటే ఆయన కక్ష, ఆయన కుట్ర. ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకుంటుంది. కేటీఆర్ గారు లెక్క దేశ విదేశాలు తిరిగి ఏవో కంపెనీలు తీసుకురావాలి అనుకున్నాడు. అక్కడికి పోయి స్పీచులు దంచిండు, మనం చూసినాం, అవి అట్టర్ ఫ్లాప్ అయినాయి. ఆ కంపెనీలు రాలేదు, ఉన్న కంపెనీలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాయి. దాని తర్వాత ఇంకోటి అన్నాడు, అందులో అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఏంటంటే కేటీఆర్ గారికి ఒక ప్రతిపక్షం brs పార్టీలా పేరు వస్తుంది, ఆయన మీద ప్రజలకు నమ్మకం పెరుగుతుంది, ప్రజల పక్షాన కొట్లాడుతున్నాడు అనే దురుద్దేశంతో ఈయన ఉంటే నాకు ఎప్పటికైనా అదే అనేసి ఆయనను అరెస్ట్ చేయాలని చూస్తున్నాడు, ఆయన మీద బురద జల్లాలని చూస్తున్నాడు. ఆ బురద మొత్తము రేవంత్ రెడ్డికే పోతుంది, ఆ బురద గుంటలో ఆయననే కూరుకుపోతాడు. రేపు ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అనేది అధికారం కోల్పోవడం జరుగుతుంది, ఎక్కడ కూడా డిపాజిట్లు రావు. అందుకే స్థానిక సంస్థల ఎలక్షన్లను పెట్టట్లేదు. ఏ ప్రజలనండి ఈయనను మోసం చేయండి, నయవంచన చేయనది, నమ్మక ద్రోహం చేయనది, రియల్ ఎస్టేట్ను డమాలు అనిపించింది, పెట్టుబడులు వేయినాయి, ఇన్వెస్టర్లు వేయరు, ఇన్వెస్టర్లు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇంకేం కావాలి తెలంగాణ రాష్ట్రం? కేసీఆర్ గారు 10 ఏళ్ళల్లా ఆకాశం ఎత్తు దేశంలోనే నెంబర్ 1గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి 10 నెలలలోనే నాశనాన్ని, విధ్వంసాన్ని సృష్టించిండు. ఇంకా ఇంతకంటే దౌర్భాగ్యము ఏది లేదు. ఆయన ఈ అరెస్టుకు ఆయన పిచ్చికి పరాకాష్ట, ఆయన నియంతృత్వతనానికి, నియంత పాలనకు నిదర్శనమనే చెప్పొచ్చు.
రైట్, మీరన్నట్టు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత ఒక్క హామీ నెరవేరలేదు, ఆయన ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోలేదు అంటున్నారు. మరి ఆయన మాత్రం పోయి ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్స్లో భాగంగా ఆయన పాల్గొని ఇచ్చిన 6 గ్యారంటీలను మేము అమలు చేసినాం, అందరికీ రైతులకు రుణమాఫీలు చేసినాం అని చెప్పి అన్నీ క్లియర్గా ఉన్నాయి మా రాష్ట్రంలో అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి దీని మీద ఏమంటారు మీరు?
ఇప్పుడు మీరు న్యూస్ లైన్ వాళ్ళు, మీ న్యూస్ లైన్ వాళ్ళను ఊరికి తీసుకుపోతా, ఏ రైతుకు 2 లక్షల రుణం మాఫీ అయిందో అడుగుదాం, ఏ రైతుకు రైతు బంధు రైతు భరోసా వచ్చిందో అడుగుదాం, ఏ రైతుకు బోనస్ ఇచ్చిండో, 500 ఏదో బోనస్ ఇస్తా అని చెప్పిండో అవి ఇచ్చిండో అడుగుదాం.
వడ్లు.
రైతులు అవి వచ్చి అడుగుతున్నారనే కదా ఈ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడు. ఎవరికి, ఏ ఆడబిడ్డకు 2500 ఇచ్చిండు రేవంత్ రెడ్డి? ఏ ఆడబిడ్డకు తులం బంగారం ఇచ్చిండు రేవంత్ రెడ్డి? ఏ ముసలవ్వలకు 4000 పెన్షన్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి? ఏ హామీని నెరవేర్చిండు రేవంత్ రెడ్డి? ఒక్క హామీని మాత్రం నెరవేర్చిండు. ఏం హామీ అంటే ఫ్రీ బస్సు హామీని నెరవేర్చిండు. అది కూడా ప్రజలకు బస్సు సౌకర్యాలు కల్పించకుండా, బస్సుల శాతాన్ని పెంచకుండా అసౌకర్యాన్నే కల్పిస్తున్నాడు. మీకు అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి అనేటైనే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలు ఎవ్వి నెరవేర్చలేదు. brs పార్టీ కొట్లాడుతుంది, బరాబర్ కొట్లాడుతుంది. నువ్వు ఇచ్చిన హామీలను గుర్తుకు చేస్తుంది, నువ్వు చెప్పిన గ్యారంటీలను గుర్తుకు చేస్తుంది, నువ్వు చేస్తున్న పనులను కూడా తెలంగాణ సమాజానికి ఎప్పటికప్పుడు తేట తెల్లం చేస్తూనే ఉంటుంది. రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సీటుకు గ్యారంటీ లేదు, ఆయన ఇచ్చిన హామీలకు గ్యారంటీ లేదు.
ఇప్పుడు రైట్, ఇప్పుడు మన కేటీఆర్ గారి విషయానికి వస్తే అనేక సార్లు ఇటు ఫోన్ ట్యాపింగ్లో కావచ్చు, అటు విద్యుత్ దాంట్లో కావచ్చు, ఈ రేసింగ్లో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నట్టు లగచర్ల ఘటన మీద కావచ్చు, ఎందుకు ఇన్నిసార్లు వాంటెడ్గా చేయాలనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి? ఒక సీఎం హోదాలో ఉండి కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని అరెస్ట్ చేసి ఏం సాధించబోతున్నాడు?
ఇప్పుడు సీఎం హోదాలో ఉండి బండబూతులు పడుతున్నాడు తెలంగాణ ప్రజలు.
అవును.
ఇప్పుడు సీఎం కాకపోయినా కూడా కేటీఆర్ గారికి మంచి ఇమేజ్ వస్తుంది, ప్రజలలో మైలేజ్ వస్తుంది, ఆయన వాయిస్ జనాలకి ఎక్కువ పోతుంది, ఆయన ప్రశ్నించే తత్వము యువతి యువకులల్లా ఒక కొత్త ప్రేరణను నింపుతుంది. అది తట్టుకోలేకనే ఎప్పటికున్నా కేటీఆర్ చేయబట్టి ఆయన సీటుకు గండం అవుతుందనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి కేటీఆర్ గారి మీద కుట్రబన్ని ఇలాంటివి చేస్తున్నాడు. ఇంకొకటి కాళేశ్వరం మీద మురిగిండ్రు, ఏమైందో మనం చూసినాం. తర్వాత ఫోన్ ట్యాపింగ్ అన్నారు, అదేమైందో మనం చూసినాం. తర్వాత విద్యుత్ది అని అన్నారు, జగదీశ్వర్ రెడ్డి గారు మాస్ పంచులు ఇచ్చేసరికి ఎగిరి ఎక్కడ పడ్డదో మనకు తెలుసు. ఆర్థిక వ్యవస్థ గిట్లా గట్లా, వైద్య శాఖలో ఇది జరిగింది అని అన్నారు. హరీష్ అన్న ట్రబుల్ షూటర్ లేచి మొత్తం వివరించేసరికి మూసుకొని కూర్చున్నారు, ఏం చెప్పలేదు. అసెంబ్లీ సాక్షిగా చెప్పినాం కదా, ప్రతి ఒక్కటి లెక్కలతో సహా చూపించినాం కదా. అయినా కూడా వీడి కుట్రలో భాగంగా, వీని కుళ్ళులో భాగంగా, వీడి కుతంత్రంలో భాగంగా ఆకాశం లాంటి కేటీఆర్ అన్న మీద మచ్చ మసిబూయడానికే ఈ విధంగా చేస్తున్నాడు తప్ప ఏం లేదు.
ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకు కానీ దీని మీద ఏం చెప్దాం అనుకున్నారు రేవంత్ రెడ్డి?
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒక నియంతృత్వ పాలన, నియంత పాలన. ఇందిరమ్మ రాజ్యం అన్నాడు, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొచ్చిండు, ప్రజాపాలన అన్నాడు. ఇది ప్రజాపాలన కాదు, ప్రజలను నిండా ముంచిన పాలన. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చాలి. ప్రజలకు ఏదైతే అలవి కాని హామీలు, గ్యారంటీలు, వ్యారంటీలు అవేవో ఇచ్చిండు కదా, అవన్నిటిని ఇచ్చేసి నువ్వు పాలన మంచిగా చెయ్యి, పాలన చక్కగా చెయ్యి, కేసీఆర్ గారి కంటే గొప్పగా చేసి చూపించు. కానీ నీ కక్ష కోసం, నీ కుటిలత్వం కోసం, నీ కుట్ర కోసం, నీ కుతంత్రాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రం బలి చేయకు. ఇప్పుడు కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే వాయిస్ తగ్గిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ తొక్కబడుతుంది, అది ఇదని అనుకుంటున్నారు. కానీ ఉవ్వెత్తున లేస్తుంది. ఉద్యమం ఏ విధంగా లేచిందో ప్రజల నుంచెల్లే ఆగ్రహం మొదలైంది. ప్రజ నుంచెల్లి వచ్చిన ఆగ్రహాన్ని ఎవరూ చల్లార్చలేరు. ప్రజా వ్యతిరేకత ప్రభుత్వము ఎక్కడా ఎప్పుడు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు, నిలబడ్డట్టు కూడా చరిత్రలో లేదు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి భారీ ఎత్తున బ్రహ్మరథం పట్టబోతున్నారు. ఈయన చేయడం వల్ల మాకు మంచి జరిగింది, ఈయన అధికారంలోకి రావడం వల్ల కేసీఆర్ గారి విలువ తెలంగాణ ప్రజలు తెలుసుకున్నారు, గుర్రమేందో గాడిదేందో తెలుసుకున్నారు. రేపు రాబోయే 20 ఏండ్లు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎదురు ఉండదు, ఇంకా తిరుగు ఉండదు, ఎదురు ఉండదు.
అయితే ఇప్పుడు ఫైనల్గా రేవంత్ రెడ్డి సీటుకి గండం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎస్,
ఆ పాలన ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలే దీన్ని మాట్లాడుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి మనకు.
ఇగో రేవంత్ రెడ్డి సీటుకు గండ ఉన్నదని పేపర్లు వస్తే ఏ మంత్రి అన్నా ఏ ఎమ్మెల్యేనా వచ్చి రీకౌంటర్ ఇచ్చిండ్రా?
దీని మీద ఏమంటారు మీరు?
ఎవరన్నా గట్టిగా మాట్లాడిండ్రా? అంటే కాంగ్రెస్ పార్టీలా మేము కూడా ముఖ్యమంత్రులు అవుతాం, ఎవరమైనా కావచ్చు. ఆయనకు వేరే పార్టీ వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళ దాంట్లో ఉన్న కట్టప్పలే చాలు. ఆయనకు సీటుకు గ్యారంటీ లేదు. జనవరి బోనసు, అదే సంక్రాంతి బోనస్గా ఆ సీటు కోల్పోబోతున్నాడనే అనుకుంటున్నాం మేము రేవంత్ రెడ్డి.